ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే లోకములో చాలా వార్తలు వినటము మనము చూస్తాము. ఎప్పుడు వినని గొప్ప శుభవార్త ఉంది. ఆ వార్త రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఇదొక గొప్ప శుభవార్త. ప్రియులారా, పుట్టింది ఒక లాయర్ కాదు, ఒక పోలీస్ కాదు, ఒక డాక్టర్ కాదు, రైతు కాదు. ఈ లోకములో మనము జీవించాలి అంటే కొంతవరకు వీళ్ళు కొంత అవసరమే. ఈ లోకములో మాత్రమే. మనిషి భూమి మీద శరీరముతో ఉన్నప్పుడు ఆ శరీరముతో చేసే ప్రతి పాపానికి అతని ఆత్మ నిత్య నరకములోనికి వెళుతుంది. మరి పాపము చేసిన వ్యక్తి నరక పాత్రుడుగా అవుతున్నాడు. వారిని రక్షించుటకే ఆ యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. ఆ పాపము చాలా ప్రమాదకరమైనది. ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అన్న వచనము ప్రకారము ఆదాము ద్వారా పాపము ఈ లోకములో ప్రవేశించింది. మనుషులందరూ పాపానికి బానిసలుగా మారారు. పూర్తిగా ఆ పాపము వారికి మరణాన్ని తెచ్చిపెట్టింది. ప్రియులారా, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను అన్న వచనము ప్రకారము పాపము వలన ప్రతి మనిషి మరణానికి పాత్రుడుగా మారాడు. మానవుడు పాపము చేయుట వలన నిత్య జీవాన్ని కోల్పోయాడు. నిత్య జీవము పొందాలి అంటే పాపము నుండి విముక్తి పొందాలి. పాపము పోవుటకు చేసే ప్రయత్నమును మనము గమనించినట్లయితే ప్రియులారా, చాలామంది అంటారు వారి పాపాలు పోవాలంటే సముద్రాలలో నదులలో మునిగి రావాలి అని. కానీ నదులలో సముద్రాలలో మునిగిన వారి వలన నదులు సముద్రాలు కలుషితమవుతున్నాయి, కానీ వారు పాపము నుండి విడుదల పొందటము లేదు. ఇంకా ఎన్నో యాత్రలు, యాగాలు, దాన ధర్మాలు చేస్తున్నారు, కానీ ఆ పాపము నుండి విడుదల పొందలేకపోతున్నారు. అది సాధ్యము కావడము లేదు. ప్రియులారా, పూర్వకాలములో పెద్దలు పాపము పోవడానికి రకరకాల బలులు అర్పించారు. నరబలి చేసేవాళ్ళు, జంతు బలులను చేసేవాళ్ళు, జంతువులను బలి ఇచ్చేవారు. అది సాధ్యమే కాలేదు. పరిశుద్ధ లేఖన భాగములో ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అని సెలవిచ్చిన ప్రకారము నిజమే. ప్రియ సహోదరి సహోదరులారా, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఎందుకంటే మనిషి జ్ఞానము కలవాడు, బుద్ధి గలవాడు. జంతువులకు జ్ఞానముండదు, బుద్ధి ఉండదు. బుద్ధి గలవాని పాపము ఒక బుద్ధి లేని జంతువు రక్తము ఎలా అతని పాపాన్ని తీసివేస్తుంది? అది అసాధ్యము. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. నిజమే. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే మరియు ధర్మశాస్త్రము ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడనీయు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు అన్న వచనము ప్రకారము ధర్మశాస్త్రము నువ్వెంతటి పాపివో చెప్పగలదు, కానీ ఆ పాపము తీసివేయలేదు. ఉదాహరణకు థర్మామీటర్ నీకెంత జ్వరమో వచ్చిందో చెప్పగలదు, కానీ జ్వరాన్ని తీసివేయలేదు. ధర్మశాస్త్రము కూడా అంతే. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు, కానీ ఆ రక్తము పరిశుద్ధమైనదై ఉండాలి, పాపము లేని రక్తమై ఉండాలి, అది పరమాత్ముడై ఉండాలి. మానవుడు పాపములో పడి జీవిస్తున్నప్పుడు సమాధానము ఉండదు, సంతోషం ఉండదు. చీకటి సంబంధమైన శక్తుల చేత కట్టబడి ఉంటారు, సాతాను యొక్క హస్తాలలో బంధించబడి ఉంటారు. పాపము నుండి విడిపించుట ఎవరి వలన కాలేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము కన్య గర్భమున పుట్టి ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. ఆయన పాపములో నుండి విడుదల ఇవ్వడానికే వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను అన్న వచనము ప్రకారము పాపముల నుండి ఆయనే విడిపిస్తాడు. ఆయనే అంటే ఆయనే తప్ప ఇంకెవరు లేరు అని అర్థము. అవును ప్రియులారా, ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. ఎంతో మందిని భయంకరమైన పాపము నుండి, శాపము నుండి, కుదురని రోగాలు కూడా బాగు చేశాడు. ఆయన జీవితకాలమంతా ఆశ్చర్యక్రియలు చేస్తూ ఈ లోకములో సంచరించాడు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అన్న వచనము ప్రకారము ఆయన ప్రతి పాప భారాన్ని మోసి అందరికీ గొప్ప రక్షణను ఇచ్చాడు. ప్రియులారా, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము అన్న వచనము ప్రకారము జాన్ బ్రాడ్బోర్డ్ ప్రభు కొరకు సాక్షిగా మరణించిన వ్యక్తి. ఆయన ఒక దినములో రాత్రి నాలుగు గంటలు మాత్రమే నిద్రించేవాడంట. ఆయన ఆహారము కూడా తక్కువగానే తీసుకునేవాడు. మిగిలిన సమయాన్ని బైబిల్ చదువుటకు, చదివిన దానిని ధ్యానించుటకు, ప్రార్థించుటకు, ఇతరులకు ప్రభువును ప్రకటించుటకు, మేలు చేయుటకు సమయాన్ని కేటాయించేవాడు. ఈయన పాపము గురించి ప్రజలకు మృదువుగా, అదే సమయంలో ఖచ్చితముగా గద్దించి హెచ్చరించేవాడు. ఎందుకంటే ప్రజలు దేవునితో సహవాసము కలిగి ఉండాలి అని పోరాడేవాడు. జాన్ బ్రాడ్బోర్డ్ ఆత్మీయ జీవితము చాలా లోతైనదిగా ఉండేది. తను అనుదిన పాపపు కార్యములను ఒక పేపర్ మీద వ్రాసి దాన్ని తన వ్యక్తిగత ప్రార్థనలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రతి పాపాన్ని దేవుని యొద్ద సమర్పించి రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ క్షమాపణ అడుగుట ఆయనకు గల అలవాటు. అలా చేస్తూ తన రక్షణ జీవితాన్ని ప్రతిరోజు నూతన పరుచుకునేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈయన తన జీవితంలో గ్రహించిన ముఖ్యమైన కార్యము పాపము యొక్క జీతము మరణము. అది చాలా భయంకరమైనది. పాపము దేవునికి మనిషికి ఉన్న సంబంధాన్ని తెంపివేస్తుంది. దేవుడు లేని జీవితము ఎందుకు అన్నదే ఆయన యొక్క తలంపు. అపోస్తలుడైన పౌలు పాపము గురించి, దాని మూలము గురించి అనేక కార్యములు చెబుతున్నాడు. కోరుకున్న వాటిని చేయకుండా దానిని వ్యతిరేకిస్తున్న కార్యములనే చెప్తున్నాను. నేను కాదు, నాలో నివసిస్తున్న పాపమే అలా చేస్తుంది అని పాపము గురించి, దాని యొక్క క్రియల గురించి వివరించినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మనము పాపముతో అనుదినము పోరాడుతూనే ఉన్నాము. దాంట్లో మనము బానిసలుగా ఉండి పోకుండా దాంట్లో నుండి తప్పించబడాలి అంటే జాన్ బ్రాడ్ బోర్డు వలె మనము ప్రతిదినము పరిశుద్ధ లేఖన భాగము చదువుట, ప్రార్థించుట, మేలు చేయుట అనే కార్యాలలో ముందుండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితముగా మనలను ప్రతి పాపము నుండి తప్పిస్తాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరికి నిత్య జీవము ఇవ్వడానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నాకు గొప్ప ఆశ్చర్యము, యేసు క్రీస్తు ఒక దేవుడయుండి సింహాసనము విడిచి గొప్ప రాజ్యాన్ని సర్వాధికారము కలిగిన దేవుడు ఒక సామాన్యుడుగా ఈ లోకానికి రావడము గొప్ప ఆశ్చర్యమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రాంతములో ఏదైనా సమస్య ఉంటే ఎవరో ఒక పై అధికారి వచ్చి ఆ సమస్యను తొలగించేస్తాడు. కానీ ఆ సమస్య కోసమే ప్రధానమంత్రి రాలేడు కదా. పాపము పోవుటకు ఎన్నో యాగాలు, యజ్ఞాలు, బలులు, అర్పణలు, నదులలో మునిగినారు. ఇలా ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆ పాపము నుండి విడుదల పొందలేరు, ఎవరి వల్ల కాలేదు. అది యేసయ్య ద్వారానే అయింది. ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి చేసిన పాపము ఎంత ఘోరమైందో తెలుసా? ఆ పాపము సృష్టికర్తను ఈ భూమి మీదికి వచ్చేలా చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఒకవేళ ఈ రాత్రి పాపము కలిగి ఉన్నట్లయితే నీ పాపాలన్నిటినీ ఈ రాత్రే కన్నీరు విడుస్తూ ఆయన పాద సన్నిధిలో మోకరించి నీ పాపాలన్నీ ఒప్పుకొని నీ పాపాలన్నిటినీ ఆయన పాద సన్నిధిలో పెట్టి విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నం చేయి. ఖచ్చితముగా దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు, నిన్ను రక్షణలోనికి తీసుకొస్తాడు, నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరి ఒక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి అయా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము అన్న మీ వాగ్దాన వచనము ప్రకారము అయ్యా మేము పాపము చేసి జీతములాగా మరణాన్ని తెచ్చుకున్నాం. కానీ నీవు మంచి దేవుడవు కాబట్టే అయ్యా మా పాపాల నిమిత్తమై నీ కుమారుణ్ణి ఈ లోకానికి నరావతారిగా పంపించినందుకే నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము మిమ్మల్ని మా సొంత రక్షకునిగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ కూడా ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని వారిని కూడా పాప విముక్తులనుగా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని అయ్యా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకొని ఏ ప్రాంతంలోనైతే సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.